Hello friends, welcome back to our channel. పర్యావరణ హితంగా విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేసే క్రమంలో థర్మల్ పవర్ ఉత్పత్తిని తగ్గించేందుకు ప్రపంచవ్యాప్తంగా చర్యలు ప్రారంభించాయి. ఈ క్రమంలో సోలార్ పవర్ను ప్రత్యామ్నాయంగా పరిగణిస్తున్నారు. మన దేశంలో కూడా వేగంగా సోలార్ పవర్కు మారుతున్నారు. ఇప్పటికే పెద్ద హోటళ్లు, హాస్పిటళ్లు వంటివి సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటున్నాయి. ఇది ప్రపంచంలో మన స్థానాన్ని బాగా మెరుగుపరిచింది. రెండు వేల ఇరవై మూడులో ఏకంగా ప్రపంచంలోనే మూడో అతిపెద్ద సౌర విద్యుత్ జనరేటర్గా అవతరించింది. వేగవంతమైన సౌర విద్యుత్ విస్తరణలో జపాన్ను అధిగమించింది. Global energy think tank Ember నివేదిక ప్రకారం రెండు వేల పదిహేనులో సౌరశక్తి విస్తరణలో భారతదేశం తొమ్మిదవ స్థానంలో ఉంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రెండు వేల ఇరవై మూడులో సోలార్ గ్లోబల్ విద్యుత్లో మన దేశం రికార్డు స్థాయిలో ఐదు పాయింట్ ఐదు శాతం ఉత్పత్తి చేసింది. ప్రపంచ ట్రెండ్కు అనుగుణంగా భారతదేశం చివరిగా సౌరశక్తి నుంచి ఐదు పాయింట్ ఎనిమిది శాతం విద్యుత్ను ఉత్పత్తి చేసింది. ఈ విషయాన్ని ఎంబర్ తన గ్లోబల్ ఎలక్ట్రిసిటీ రివ్యూలో నివేదించబడింది. ఈ సందర్భంగా Ember Asia programme director Aditya Lulla మాట్లాడుతూ, స్వచ్ఛమైన విద్యుత్ను పెంచడం కేవలం విద్యుత్ రంగంలో కర్బన ఉద్గారాలను తగ్గించడమే కాక పెరుగుతున్న విద్యుదీకరణ ఆర్థిక వ్యవస్థలో పెరుగుతున్న విద్యుత్ డిమాండ్ను తీర్చడానికి ఇది ఉపయోగపడుతుందని చెప్పారు. భారతదేశంలో సోలార్ విద్యుత్ ఉత్పత్తి రెండు వేల పదిహేనులో సున్నా పాయింట్ ఐదు శాతం ఉండగా రెండు వేల ఇరవై మూడులో ఐదు పాయింట్ ఎనిమిది శాతానికి పెరిగింది. వాతావరణ మార్పులపై పోరాడే జాతీయ ప్రణాళికలో భాగంగా భారతదేశం రెండు వేల ముప్పై నాటికి హైడ్రోజన్ ఇంధనం ఆధారిత ఇంధన వనరుల నుంచి యాభై శాతం కమ్యూలేటివ్ విద్యుత్ వ్యవస్థాపన సామర్థ్యాన్ని సాధించడానికి కట్టుబడి ఉంది. గత ఏడాది డిసెంబర్లో జరిగిన ఐక్యరాజ్య సమితి సిఓపి ట్వంటీ ఎయిట్ వాతావరణ మార్పు సదస్సులో ప్రపంచ నాయకులు రెండు వేల ముప్పై నాటికి ప్రపంచ పునరుత్పాదక ఇంధన సామర్థ్యాన్ని మూడు రెట్లు పెంచేందుకు చారిత్రాత్మక ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. ఐఈఏ గ్లోబల్ ఆర్ఏ సామర్థ్యాన్ని మూడు రెట్లు పెంచడం, ఇంధన సామర్థ్యాన్ని రెట్టింపు చేయడం ద్వారా సగటు ఉష్ణోగ్రత పెరుగుదలను ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్కు పరిమితం చేయడంలో కీలకమని పేర్కొంది. రెండు వేల ముప్పై నాటికి పునరుత్పాదక సామర్థ్యాన్ని మూడు రెట్లు పెంచాలని అనుకుంటున్న కొన్ని దేశాలలో భారతదేశం ఒకటి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.